హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం. నేను మీ Sreedevii Giridhar.
ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఉగాది శుభాకాంక్షలు. విశ్వావసు సంవత్సరం మీకు ఎన్నో ఆనందాలను, సంతోషాలను తేవాలని, ఆ భగవంతుడి కృప, ఆ ఏంజల్స్, యూనివర్స్ కృప మీ అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
ఇంకా మన వీడియోస్ మీకు నచ్చుతూ ఉంటే, మీకు కనెక్ట్ అవుతూ ఉంటే తప్పకుండా లైక్ చేయండి వీడియోస్ని. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, వాళ్ళకి. ఇంకా ఎవరైనా పర్సనల్ రీడింగ్ చెప్పించుకోవాలి అనుకుంటే తప్పకుండా నాకు మెయిల్ చేయండి. డిస్క్రిప్షన్లో నా మెయిల్ ఐడి పెట్టాను, అది దానికి మెసేజ్ పెట్టండి. కొంచెం ఒక 2-3 రోజుల తర్వాత వెయిట్ చేయండి నేను రిప్లై ఇచ్చేంత వరకు. వెంటనే పెట్టిన వెంటనే రిప్లై రాలేదు రిప్లై రాలేదు అనకుండా కొంచెం వెయిట్ చేయండి, ఎందుకంటే అవి చూసుకొని నేను రిప్లై చేయాలి. సో తప్పకుండా రిప్లై చేస్తాను మీకు. ఇక రీడింగ్ విషయానికి వస్తే, ఇప్పుడు చాలామందికి మనసులో ఏదో ఒక కోరిక అనేది ఉంటుంది కదా. ఆ కోరిక చాలా రోజుల నుంచి మీకు మనసులో ఉండొచ్చు. ఆ కోరిక నెరవేరుతుందా లేదా, యూనివర్సు మీకు ఏం మెసేజ్ ఇస్తుంది, ఆ కోరిక నెరవేరుస్తుందా అనేది చూద్దామండి. ఏదైనా ఉండొచ్చు కోరిక. ఇప్పుడు పిల్లలు లేని వాళ్ళకు ఎన్నో ఏండ్ల నుంచి పిల్లల కోసం వెయిట్ చేస్తుంటారు. పిల్లలు పుడతారా లేదా, పిల్లలు కావాలి అనుకుంటూ ఉంటారు. లేకపోతే ఒక మంచి పెళ్లి సంబంధం కుదరాలి అని అనుకుంటూ ఉంటారు. అంటే చాలా రోజుల నుంచి సంబంధాలు చూస్తుంటారు, పెళ్ళి కుదరకుండా ఉంటుంది. అలా తర్వాత జాబ్ కోసం ట్రై చేసే వాళ్ళకు జాబు వస్తుందా రాదా అని వెయిట్ చేస్తూ ఉంటారు, మంచి జాబ్ కోసం, కెరియర్ కోసం. అలా చాలా అందరికీ ఎవరిదో ఒక సమస్య, ఏదో ఒక కోరిక అనేది ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. సో ఆ కోరిక అనేది నెరవేరుతుందా లేదా, మీ కోరిక ఎటువంటి కోరిక, ఎలాంటి కోరిక, మీ కోరిక నెరవేరుస్తాడా లేదా ఆ యూనివర్స్, ఆ ఏంజల్స్ కానీ, యూనివర్స్ కానీ, లేకపోతే మీరు నమ్మే భగవంతుడు, మీరు నమ్మే ఇష్టదైవం ఆ కోరికను నెరవేరుస్తాడా లేదా అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. సో 3 3 కార్డ్స్ తీస్తాను. 1 2 3. 1 2 3.
So bottom of the card కూడా ఒకటి తీస్తాను. బాటమ్ ఆఫ్ the card, దీనికి ఒక bottom of the card 4. So bracelets పెడతాను ఇక్కడ. ఈ pink bracelet, black bracelet, black tourmaline bracelet ఒకటి. సో ఇది పింక్ బ్రేస్లెట్. సో ఇది నెంబర్ 1, ఇది నెంబర్ 2. ఎవరు సెలెక్ట్ చేసుకున్నారో మీరు కళ్ళు మూసుకొని ఒక్క నిమిషం భగవంతుడిని ధ్యానించి తర్వాత సెలెక్ట్ చేసుకోండి. 1, 2 ఏది సెలెక్ట్ చేసుకుంటారు అనేది చూద్దాము. మీకు చాలా కాలంగా చిరకాలంగా ఉన్న కోరిక ఎప్పుడు నెరవేరుతుందా, భగవంతుడి మెసేజ్ ఏంటి, Universe Message ఏంటి చూద్దాం. ఓకే, సూపర్గా వచ్చినాయి అన్నీ. సో మీకుండే కోరిక ఏంటంటే ఫైనాన్షియల్గా అండి. ఫైనాన్షియల్గా నేను టాప్లోకి వస్తానా, టాప్ పొజిషన్కి వస్తానా, లేకపోతే ఫైనాన్షియల్గా స్టేబుల్గా అవుతానా, స్థిరపడతానా, నేను లైఫ్లో సెటిల్ అవుతానా, లేదు అంటే నా లవ్ సక్సెస్ అవుతుందా, నేను అనుకోండి జాబ్ వస్తుందా. సో ఇలాంటివి అన్నీ ఉన్నాయండి మీ కోరికలు. సో మీ కోరికలకి తగినట్టు వచ్చింది అంటే ఇక్కడ చూడండి, మీ ఫైనాన్షియల్గా తప్పకుండా మీరు టాప్ పొజిషన్కి వస్తారండి. ఫైనాన్షియల్గా అనుకోండి వాళ్ళకి టాప్ పొజిషన్కి వస్తారు మీరు. చాలా మంచి ఫ్యూచర్ కనిపిస్తోంది మీది. మీకు చేతి నిండా డబ్బులు సంపాదించే పరిస్థితిలోకి వచ్చేస్తారు మీరు. మీరు టాప్ పొజిషన్లో కింగ్ లెవెల్కు ఎదుగుతారు. మంచి జాబు, మంచి ఆపర్చునిటీసు, మంచి ప్లేసు దొరుకుతుంది. సో డబ్బులు కూడా బాగా మంచి పెద్ద జీతం అంటే మంచి శాలరీ వచ్చే జాబ్కే మీరు వస్తారండి. సో చాలా బాగుంటుంది మీ ఫ్యూచరు. మీరు ఆర్థికంగా, ఫైనాన్షియల్గా ఆర్థికంగా చాలా మంచి పొజిషన్కి వస్తారు. రాణి రాజు లెవెల్లో ఉంటారు మీరు. సో మీరు ఏదైనా పట్టిందల్లా బంగారమే అన్నట్టు ఉంటుంది. తర్వాత మీ లైఫ్ గ్రో అవుతూ ఉంటుందండి. ఒక్కొక్క స్టెప్ ఎక్కుతూ వెళ్తారు. ఒక్కొక్క ఏమంటారు మొక్క నుంచి మాను వరకు ఎదుగుతారు. అంత పెద్ద స్టేజ్కి వచ్చేస్తారు మీరు. చాలా బాగుంటుంది మీ లైఫ్. అలాగే మంచి పార్ట్నర్ దొరుకుతారండి మీకు. మంచి పార్ట్నర్ దొరుకుతారు. పార్ట్నర్ మంచి ఎలా ఉంటుంది అని అంటే మీకు మంచి పార్ట్నరు, మంచి 10 ఆఫ్ కప్స్ అంటే మొత్తం ఫుల్ ఆఫ్ లైఫ్ అంతా మీకు చాలా మంచి లైఫ్ దొరుకుతుంది. మంచి పిల్లలు, ఆ లైఫ్, మంచి ఫ్యామిలీ, కలర్ఫుల్గా ఉంటుంది మీ లైఫ్ అనేది. హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు, చాలా బాగుంటుంది మీ లైఫ్. సో ఇక్కడ చూడండి, రాజు రాణిలాగా ఉండి చేతి నిండా డబ్బులతో మీ లైఫ్ అంతా కూడా హ్యాపీ లైఫ్ని మీరు లీడ్ చేస్తారండి. చాలా బాగుంది. మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. మీ మనసులో ఉండే కోరిక తప్పకుండా నెరవేరుతుందండి. అది జాబ్ కావచ్చు, ఫైనాన్షియల్గా సెటిల్ కావడం కావచ్చు, బిజినెస్ కావచ్చు, లేకపోతే పార్ట్నర్షిప్ కావచ్చు, రిలేషన్ కావచ్చు, ఏది అయినా కూడా మీ మనసులో ఉండే చిరకాలంగా మీరు చాలా రోజుల నుంచి అనుకుంటా ఉండేది కానీ మీ మనసులో పెట్టుకొని ఉండే కోరిక తప్పకుండా నెరవేరే టైం రాబోతుందండి. అది కూడా త్వరలోనే రాబోతుంది. మీకు చాలా మంచి టైం రాబోతుంది. ఇక్కడ చూడండి ఎంత కలర్ఫుల్గా మొత్తం అంతా లైఫ్ అంతా అబండెన్స్గా చాలా కలర్ఫుల్గా ఉండబోతుంది మీ లైఫ్. సో నెంబర్ 1 నేను సెలెక్ట్ చేసుకునే వాళ్ళకి మాత్రం చాలా అద్భుతమైన మిరాకిల్ జరగబోతుంది. చాలా మంచి ఫ్యూచర్ రాబోతుంది, త్వరలోనే రాబోతుందండి, మీ దగ్గరికి రాబోతుంది. అది చాలా బాగుంది, మీ లైఫ్ బాగుండిపోతుంది. సో సెకండ్ వన్ సెలెక్ట్ చేసుకోండి వాళ్ళు, చూద్దాము ఏది ఎలా ఉంటుంది మీ లైఫ్ అనేది. ఇది బ్లాక్ టర్మలైన్ బ్రేస్లెట్ సెలెక్ట్ చేసుకోండి వాళ్ళది. Okay, 9 of Pentacles, 9 of Cups, Queen of Cups, Page of Swords. Super అండి మీవన్నీ కూడా. ఇది కూడా చాలా చాలా సూపర్గా ఉంది. మీ లైఫ్ కూడా మీరు అనుకోండేదన్నీ కూడా సాధిస్తారండి. మీరు అనుకుండేవన్నీ కూడా మీకు లైఫ్లో దొరుకుతాయి. సో మీరు కోరుకున్న పర్సన్ మీకు దొరుకుతారు. మీరు ఎవరినైతే ఇష్టపడ్డారో, మీరు ఎవరినైతే కావాలనుకుంటున్నారో ఆ పర్సన్నే మీకు మీ లైఫ్లోకి వస్తారు. సో మీరు అడిగిన కోరిక భగవంతుడు నెరవేర్చడానికి సిద్ధంగా ఉన్నారండి. నెరవేరుస్తాడు తప్పకుండా. మీ చేతుల్లోకి వచ్చేస్తుంది ఆ కోరిక అనేది, నెరవేరిపోతుంది. తర్వాత మీ లైఫ్ ఇక్కడ చూడండి, క్వీన్ ఆఫ్ కప్స్, ఇక్కడ 9 ఆఫ్ పెంటకల్స్. మీ లైఫ్ ఎట్లా ఉంటుందంటే అంత ఫ్రీడమ్ లైఫ్ ఉంటుందండి మీకు. చాలా ఫ్రీడమ్ లైఫ్ ఉంటుంది. అంటే మీరు ఏదైనా మీరు కోరుకోవచ్చు, ఏదైనా మీరు అంటే సంపాదించుకోవచ్చు, మీ లైఫ్ని మీరు ఎంజాయ్ చేయొచ్చు, మీ డబ్బులు మీరు ఖర్చు పెట్టుకునే ఫ్రీడమ్ ఉంటుంది, ఆర్థిక స్వాతంత్రం ఉంటుంది. సో ప్యూరిటీ ఆఫ్ లవ్ దొరుకుతుంది మీకు. చాలా మంచి లైఫ్ రాబోతుందండి మీకు. Full of enjoyment, full of 9 of Cups వచ్చింది చూడండి. 9 ఆఫ్ కప్స్ ఇది కూడా సూపర్. మీకు మీరు కోరిన నగలు ఒకవేళ లేడీస్ అయితే మీరు కోరిన నగలు చేసుకుంటారు, లేకపోతే జెంట్స్ అయితే మీరు మీ పార్ట్నర్కి వాళ్ళు కోరినటువంటి జ్యువెలరీ కానీ, వాళ్ళు కోరినటువంటి ఏదైనా కానీ అన్నీ సమకూర్చగల స్థాయికి మీరు ఉంటారండి. మీరు చాలా మంచి పొజిషన్కి వస్తారు. ఇక్కడ వెలుగు అంతా వస్తుంది మీ లైఫ్లోకి. సో ఎట్లా ఉంటుందంటే మీ లైఫ్ ఇంకా ఇప్పుడు ఈ ఇయర్ ఫుల్ ఆఫ్ అబండెన్స్ అండి. ఈ ఉగాది నుంచి చూసుకుంటే ఒకవేళ మీకు తీరని కోరిక నెక్స్ట్ ఇంకా ఉగాది వస్తుంది కదా, సో దాని తర్వాత నుంచి ఈ సంవత్సరం అంతా మీకు అంత సంతోషమయమైన జీవితం రాబోతుంది. సో అంత జీవితాన్ని బాగా ఎంజాయ్ చేయబోతున్నారు మీరు. ఇప్పుడు ఇంకా ఇప్పుడు ఫస్ట్లోని మీకు తెలియక ఏదైనా చిన్న చిన్న చిన్నగా తప్పులు అంటే ఎక్స్పీరియన్స్ లేక చిన్న చిన్నవి ఏవైనా మిస్టేక్స్ జరగచ్చు, కానీ తర్వాత తర్వాత మీ లైఫ్ చాలా ఫుల్ ఆఫ్ ఎంజాయ్మెంట్తో ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న దాని మీద నడుస్తూ వెళ్తున్నారు, కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన టైంలో ఉన్నారు. తర్వాత తర్వాత మీ లైఫ్ అంతా కూడా హ్యాపీనెస్తో నిండిపోతుంది. అంటే మీరు కొంచెం కష్టపడాలి, అంటే కొంచెం మీరు ఇంత మంచి లైఫ్ని లీడ్ చేయాలంటే మీరు కొంచెం కష్టపడాలి. చదువు కానీ, చదువులో కానీ, ఏదైనా లేకపోతే బిజినెస్ కానీ, ఏ దాంట్లో అయినా కొంచెం కష్టపడినారంటే తప్పకుండా మీరు మీ లైఫ్ త్వరలోనే మీకు కూడా చాలా మంచి లైఫ్ రాబోతుందండి. చాలా బాగుంది మీ life. 9 of cups, 9 of pentacles, queen of cups, page of swords. So ఒక్కటి మాత్రం ఇది కొంచెం ఎక్స్పీరియన్స్ లేదు అని చూపిస్తుంది ఫస్ట్ ఇది. సో తర్వాత తర్వాత మీకు అంతా కూడా లైఫ్ చాలా బాగుంటుందని చూపిస్తుందండి. సో చాలా మంచి అదృష్టమైన జీవితాన్ని మీరు గడపబోతున్నారు. చాలా మంచి అబండెన్స్ దొరకబోతుంది. భగవంతుని support, universe support, universe blessings ఇవన్నీ ఉన్నాయి మీకు. సో రెండు కూడా మంచి కార్డ్స్ వచ్చినాయండి. రెండు ఏది సెలెక్ట్ చేసుకున్నా కూడా మీ లైఫ్ ఫ్యూచర్ చాలా బాగుండబోతుంది. మీకు ఫుల్ ఆఫ్ అబండెన్స్ రాబోతుంది, full of joy, full of luck, full of luck రాబోతుందండి. So me life చాలా బాగా ఉండబోతుంది. ఇది ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకే ఇది కనెక్ట్ కావడం వల్లనే వాళ్ళు చూస్తారండి ఈ వీడియో అనేది. ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే మీకు తప్పకుండా లక్ రాబోతుంది కాబట్టి మీరు ఈ వీడియోని చూస్తున్నారు అని అర్థం. ఓకేనా? తప్పకుండా మీకు కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేయండి వీడియోని. లైక్ చేయడం వల్ల మీరు ఇంకా మనకు ఈ వీడియోకి మీకు కనెక్షన్ అనేది ఏర్పడుతుంది, ఒక బాండింగ్ అనేది ఏర్పడుతుంది. సో మీకు తప్పకుండా మీకు ఇదంతా కూడా మేనిఫెస్ట్ అయ్యి మీ లైఫ్లోకి అబండెన్స్ అనేది రాబోతుంది. కాబట్టి మీరు ఈ వీడియోని చూస్తున్నారు, లైక్ చేస్తున్నారు. ఇంకా ఏదైనా ఉంటే షేర్ చేయండి, కమెంట్ చేయండి వీడియోని. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. ఇటువంటి మంచి మంచి రీడింగ్స్ ఇంకా వస్తాయి. అలాగే నెక్స్ట్ వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you for watching. Bye.